క్షేమముగా యెరూషలేముకు వచ్చారు. క్షేమముగా యెరూషలేముకు వచ్చారు. చూడండి, ఒక మాట చదవండి. యెరూషలేముకు వచ్చినట్లు ఎజ్రా గ్రంథము ఎనిమిదో అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాల్లో ఉంది. ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాల్లో ఉంటే,
మేము మొదటి నెల
మేము మొదటి నెల పన్నెండవ దినమందు యెరూషలేమునకు వచ్చుటకై ఆ బయలుదేరగా మా దేవుని హస్తము మాకు తోడుగా ఉండెను.
పన్నెండవ దినమందు యెరూషలేమునకు వచ్చుటకై ఆహవా నది నుండి బయలుదేరగా మా దేవుని హస్తము మాకు తోడుగా నుండి.
అమ్మా, ఇక్కడ ఆఫ్ చేయండి. మొదటిగా నీవు నీ పని ప్రారంభించక ముందు, నీ ప్రయాణము ప్రారంభించక ముందు, నూతన సంవత్సరం ప్రారంభించక ముందు నువ్వు ఉపవాసం ఉండి దేవుని దగ్గర ప్రతిష్ఠించుకొని ప్రార్థన చేసినప్పుడు ఆయన నీ జీవితంలో ఏం చేయబోతున్నాడంటే, ఆయన కరుణ హస్తము నీ మీద ఉంచి, నీ కుటుంబం మీద ఉంచి, నీ బిడ్డల మీద ఉంచి, నీ సంఘాల మీద ఉంచి ఆ కరుణ హస్తము మనల్ని కాపాడినప్పుడు శత్రువు మనల్ని ఏం చేయలేదు, రోగము మనల్ని ఏం చేయలేదు, సమస్యలు మనల్ని ఏం చేయలేదు. ఆయన కరుణ హస్తం మనతో ఉంటే మనకు దిగులు లేదు, భయం లేదు. మన జీవిత యాత్ర క్షేమముగా సాగుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
అట్లాగే ఇశ్రాయేలీయులు వారు ప్రార్థించారు, యెరూషలేముకు వచ్చారు. వారు చెప్పిన మాట ఇక్కడ మనం చూస్తే వాళ్ళు ఏమన్నారు చూసారా? శత్రువుల చేతిలో నుండి, శత్రువుల చేతిలో నుండి, మార్గమందు పొంచున్న వారి చేతిలో నుండి మా మమ్మల్ని తప్పించినందుకు మేము యెరూషలేముకు వచ్చి అచ్చట బస చేసితేమే. అక్కడికి వచ్చి వాళ్ళు అన్నారయ్యా, మా శత్రువు చేతుల నుంచి తప్పించాం, శ్రమల్లో నుండి మమ్మల్ని తప్పించాం, విపత్తుల్లో నుండి మమ్మల్ని తప్పించామని అక్కడ కృతజ్ఞత చెబుతున్నారు. వీళ్ళు ప్రయాణం ఎక్కడి నుండి? బబులోను నుండి. బబులోను ఉన్నటువంటి వారు ప్రయాణం చేసి యెరూషలేముకు వచ్చినాక అంటున్నారు, మేము ప్రార్థించినట్లుగా నీ కరుణాహస్తం మా మీద ఉంచి మమ్మల్ని క్షేమంగా తీసుకొచ్చావని వారు సాక్ష్యం చెబుతున్నారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అట్లాగే ఈరోజు మనం ఆలోచిస్తే గత సంవత్సరం ఈ సంవత్సరంలో ఎన్నోసార్లు మీరు ఉపవాసాల నుండి ప్రార్థన చేసినటువంటి వారుగా ఉన్నారు. దేవుడు కార్యం చేశాడు, ఇంకా కార్యం చేయబోతున్నాడు.
ఆమేన్.
కానీ ఉపవాస ప్రార్థన ఏదో మరి సంవత్సరానికి రెండు మూడు రోజులు మూడు రోజులు కాదు, కానీ ఒక విశ్వాసిగా నువ్వు ఉన్నట్లయితే, ప్రభు బిడ్డగా నువ్వు ఉన్నట్లయితే, దేవుని కొరకు పౌరుషం కలిగి నువ్వు బ్రతకాలనుకుంటే, దేవుని రాజ్యం నీకు కావాలనుకుంటే ఉపవాస దినాన్ని ఒక వ్రత దినముగా, ప్రతిష్ట దినముగా నీవు పాటిస్తేనే తప్ప, లేకపోతే శోధకుడు నిన్ను ఓడిస్తాడు, బలహీనపరుస్తాడు. ప్రార్థన సన్నగిలుతావు, సాక్ష్యంలో సన్నగిలుతావు, దేవుని కార్యాల్లో సన్నగిలిపోతావు. దేవుని వాక్యం ఇంకా మనం ఆలోచించేద్దాం. ఇక్కడ మనం గమనించినట్లయితే మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం ఒక మాట చదువుదాం.
అందుకు ఆయన, ప్రార్థనల వలననే ప్రార్థనల వలనే గాని మరి దేని
ఆ మార్గంలో నుండి ఆ
దేని వలనైనను
ప్రార్థన వల్లనే కానీ మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పాడు.
ఈ విధమైన వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను.
అమ్మా, ఇది యేసు ప్రభు చెప్పాడు, తన శిష్యులతో చెప్పాడు, మోగ దయ్యం పట్టిన కుమారుని గురించి చెప్పాడు. అదేవిధంగా ఇక్కడ మనం ఆలోచన చేస్తే ఈనాడు మన జీవితంలో, కుటుంబాలలో, సమాజంలో ఎక్కడ చూసినా ప్రకటన గ్రంథము ఆరాధ్యాయము నాలుగు వచనం కూడా చదవండి. ప్రకటన గ్రంథము ఆరాధ్యాయము నాలుగు వచనం చదివితే అక్కడ దేవుని వాక్యం మనకు తెలియజేయబడుతుంది.
అప్పుడు ఎర్రనిదైన వేరొక గుర్రము బయలు వెళ్ళెను.
ఆ వేరొక గుర్రం బయలు వెళ్ళెను.
మనుషులు ఒకరినొకడు చంపుకొనున్నట్లు
ఆ మనుషుల్లో ఒకరినొకడు చంపుకున్నట్లు భూలోకములో సమాధానం లేకుండా ఆ
భూలోకములో సమాధానం లేకుండా చేయుటకు ఈ గుర్రముల మీద కూర్చున్న వారికి
ఆ గుర్రం మీద కూర్చున్న వారికి అధికారం ఇవ్వబడింది.
అధికారం ఇవ్వబడెను.
అపవాది చాలా అపవాది యొక్క పని ఏంటంటే కుటుంబాల్లో సమాధానం లేకుండా చేయాలి, సంఘంలో సమాధానం లేకుండా చేయాలి, వ్యక్తిగత జీవితంలో సమాధానం లేకుండా చేయాలి. వాడు మనల్ని పట్టుకుని బలహీనపరుస్తూ ఉంటాడు. అయితే మనం అక్కడ అర్థం చేసుకోవాలి, అపవాదిని మనం ఎదుర్కోవాలన్నా, అపవాదిని మనం గెలవాలన్నా ఉపవాస ప్రార్థన వలనే సాధ్యం. హల్లెలూయా. ఒక రోజున యేసు ప్రభు తన శిష్యులు తీసుకొని రూపాంతర కొండ మీదకి వెళ్ళారు. ఒక కొండ మీదకి వెళ్ళి అక్కడ రూపాంతరం పొందారు. పేతురు, యోహాను, యాకోబు యేసుతో వెళ్ళారు. యేసు రూపాంతరం చెందాడు, వారు చూశారు. ఏలియా, మోషేలు వచ్చి మహిమ శరీరంతో మాట్లాడుతూ చూశారు. ఇవన్నీ కొండ మీద చూసినటువంటి విషయాలు. కొండ మీద కొండ కింద ఉన్నటువంటి వారు కొంతమంది ఉన్నారు. కొండ కింద ఉన్నవారు తొమ్మిది మంది, కొండ పైన ఉన్నటువంటి వారు ముగ్గురు, యేసు ప్రభుత్వం నలుగురు. అయితే ఆ కొండ కింద ఉన్నటువంటి వారి దగ్గరికి ఒక వ్యక్తి ఏం చేశాడంటే తన కుమారుని తీసుకొచ్చాడు. అయ్యా, మరి చెవుడు మోగపట్టినటువంటి దయ్యంతో నా కుమారుడు బాధపడుతున్నాడు, ఇతనికి విడుదల కలుగు చేయండి అని అడిగాడంట ఆ శిష్యుల్ని. అయితే శిష్యులు ఆ యొక్క దయ్యాన్ని విడిపించలేకపోయారు, విడిపించలేకపోయారు. అయితే ప్రభువు లోపు కొండ దిగి వచ్చాడు. అయితే ప్రభు దగ్గరికి తీసుకొచ్చాడు ఆ వ్యక్తి. అయ్యా, నా కుమారుడు మోగ దయ్యం పట్టి, మోగ దయ్యం ఆత్మ పట్టి బాధపడుతున్నాడు, వాడు మంటలో పడుతున్నాడు, నీళ్ళలో పడుతున్నాడు, నురుగు కార్చుకుంటున్నాడు, ఎంతో బాధపడుతున్నాడు. ఈ వ్యాధి బాల్యం నుండే వచ్చింది. నీ చేత నీ చేతనైతే ఈ యొక్క నా కుమారుడిని స్వస్థపరచయ్యా, బాగు చేయని ఏసైని అడిగితే ఏసై అన్నాడు, నువ్వు విశ్వసించినట్లయితే తప్పకుండా ఈ కార్యం జరుగుతుంది, నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తం సాధ్యం అని ఏసై చెప్పాడు. అయితే ఆ విధంగా చెప్పిన తర్వాత వీళ్ళందరూ అనుకుంటున్నారు శిష్యులు, యేసయ్యా ఈ దెయ్యం మేము ఎందుకు తొలగించలేకపోయాం, ఈ దెయ్యం ఎందుకు వెళ్ళలేదు అని వాళ్ళు మదన పడుతూ యేసయ్య ఒంటరిగా ఉన్నప్పుడు వాళ్ళు అడిగితే యేసయ్య చెప్పిన మాట ఇది. ఏమని? ఏ విధంగా దయ్యము మీ దగ్గర నుండి వెళ్ళిపోద్దంటే ఆయన చెప్పాడు, అందుకు ఆయన ప్రార్థన వల్లనే కానీ మరి దేని వలనైనా ఈ విధమైంది వదిలిపోవుట అసాధ్యం. ప్రార్థన వలన అంటే చిన్న పుట్టినట్లో ఉపవాసం వలన అని రాయబడింది. కాబట్టి ఉపవాసం వలనే ఈ అపవాది మన నుండి దూరం అవుతాడు. కాబట్టి నీ కుటుంబంలో ఇంకా నెమ్మది లేకుండా ఉన్నావంటే అపవాది ఒకవేళ తల్లి బాగా విశ్వాసం ఉంటే తండ్రిని ఉపయోగిస్తాడు, తల్లిదండ్రులు బాగా విశ్వాసం ఉంటే పిల్లలను ఉపయోగిస్తాడు. ఆ విధంగా మన కుటుంబంలో గలిబిలి చేస్తాడు, సమాధానం లేకుండా చేస్తాడు. అయితే నువ్వు ఆ విధమైన సమాధానం లేకుండా ఉంది కాబట్టి విశ్వాసంగా నువ్వు చేయాల్సింది ఏంటంటే ఉపవాస దినాన్ని నీవు నియమం పెట్టుకోవాలి. వ్రత దినాన్ని నీవు నియమం పెట్టుకున్నట్లయితే అపవాది మన గృహములో ఏ హాని చేయడానికి వీలు లేదు.
Amen.
ఉపవాసంలో ఉన్న శక్తి గొప్పది.
Amen.
కాబట్టి నా బిడ్డలారా, విశ్వాసులారా, మరి మీరు ఎంతమంది ఉపవాసం ఉన్నారో నాకైతే తెలియదు. నేనున్నటువంటి స్థలాల్లో నేను వేసే పునాది ఎప్పుడైనా ఏ స్థలంలో అయినా ముప్పై ఎనిమిది సంవత్సరాల సర్వీసులో మొదటగా ఏ సంఘానికి వెళితే అక్కడ ప్రార్థన గోపురాన్ని ఏర్పాటు చేస్తా.
Hallelujah.
మరి ఆ వారు వచ్చి సంఘంలో ఆ ఏడుగురు పన్నెండు మందిలో కలిసి ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. వారి పని అంతే. ఇంటి దగ్గర ప్రార్థన చేస్తారు, మందిరంలోకి వచ్చి కూడా ప్రార్థన చేస్తారు.
Hallelujah.
ఆ విధంగా వారితో కలిసి మేము కూడా ప్రార్థించాం.
Amen.
ఆ విధమైన ప్రార్థన చేయటం వల్ల చిన్న సంఘాలు కావచ్చు, మూసేసిన సంఘాలు కావచ్చు, సమస్యల్లో ఉన్న సంఘాలు కావచ్చు, అసలు ఎవరు లేని సంఘంలోకి వెళ్ళి మేము పరిచయం చేసినప్పుడు దేవుడు ఆ బిడల ద్వారా మా మేము చేసే ప్రార్థన ద్వారా గొప్ప కార్యాలు జరిగినాయి. అది మా అనుభవం, నా వ్యక్తిగత అనుభవం.
Hallelujah. Hallelujah.
హల్లెలూయా.
Hallelujah.
Tanuku ప్రాంతంలో మొట్టమొదటిగా ఉపవాసాలు ప్రారంభించింది నేనే. ఆ ప్రాంతంలో ఎనభై నాలుగు ఎనభై ఎనభై ఆరు మధ్యలో అక్కడ ప్రారంభించినప్పుడు నా పక్కనే మా సెక్షన్ ఉన్నాడు రమణయ్య గారు.
Praise God. స్తోత్రం. దేవునికి స్తోత్రం.
అట్లా ఒకరి తర్వాత ఒకడు మేము ఒకడు చూసుకుని ఒకరు ఇట్లా చేసేవాళ్ళం. ఒక దండయాత్రగా తిరిగేవాళ్ళం. ఎక్కడ చూసినా ఉపవాసాలు, ఎక్కడ చూసినా సువార్త సభలు, ఎక్కడ చూసినా పెట్టేవాళ్ళం. అయితే దానిలో ఉన్న ఫలితం ఏంటంటే సువార్త సభల కంటే ఉపవాస ప్రార్థనలో పునాది పడుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
సువార్త సభల కంటే ఉపవాస ప్రార్థనలో పునాది పడుతుంది. ఉపవాస ప్రార్థనలో విరిగిపోతారు, నలిగిపోతారు, తగ్గించుకుంటారు, దేవుని పాదాలు పట్టుకుంటారు, దేవుని కొరకు సాగిల పడిపోతారు, యేసు కొరకు ఏది చేయటానికైనా ముందుకు వస్తారు. హల్లెలూయా. కాబట్టి నీ ముందు నీ వ్యక్తిగతంగా ఉపవాస దినాన్ని ప్రతిష్ఠించుకో, వ్రత దినాన్ని ఏర్పాటు చేసుకో. ఎవరో చెప్పారు, ఎవరో బలవంతం చేస్తారని కాదు. నీ జీవితంలో ఎక్కడో లోటు ఉంది, ఎక్కడో కొదువు ఉంది, శోధకుడు ఏదో గలిబిలి చేస్తున్నాడు. నీవు నీ బిడ్డలు, నీ భార్యాభర్తలు వస్తున్నారు, బిడ్డలు మందిరానికి రావట్లా, భార్యలు ఎక్కువ వస్తున్నారు, పురుషులు రావట్లేదు. బిడ్డలు మందిరానికి వస్తే తల్లిదండ్రులు రావట్లేదు. ఎక్కడ ఇది ఎవరు చేస్తున్నారంటే అపవాది మన గృహంలో వాడు నెమ్మది లేకుండా చేస్తున్నాడు, గలిబిలి చేస్తున్నాడు. నువ్వు గుర్తించినట్లయితే ఇప్పుడైనా నూతన సంవత్సరంలో అయినా ఉపవాసం ఉండటం ప్రారంభించు. ఒక ప్రతిదినముగా దాన్ని నీవు ఆచరించాలని మనం చేస్తున్నా. ఇంకా దేవుని వాక్యం చూద్దాం. ఎస్తేరు గ్రంథం మూడో అధ్యాయం పదమూడు వచనం. దేవుని వాక్యం చూద్దాం. ఎస్తేరు గ్రంథం మూడో అధ్యాయం పదమూడో వచనం ఈ విధంగా ఉంది. ఆదారు అను పన్నెండవ నెల పదమూడవ దినమున యవనులేమి, వృద్ధులేమి, శిశువులేమి, స్త్రీలనేమి, యూదులందరినీ ఒక్క దినమందే
పదమూడవ యవ్వనులనేమి, వృద్ధులనేమి, శిశువులనేమి, స్త్రీలనేమి, యూదులందరినీ ఒక్క దినమందే పూర్తిగా నిర్మూలము చేసి వారి సొమ్ము కొల్లపుచ్చుకొమ్మని తాకీదులు అనుచరుల వారి చేత రాజ్య రాజ్య సంస్థానములను.
నిర్మూలన చేసి రాజ్య సంస్థానములన్నిటికీ పంపెను. చాలు. అయితే ఇక్కడ మనకు తెలుసు, మనకు తెలిసినటువంటి విషయం ఏంటంటే ఇక్కడ మనకు ఒక రాజు కనపడుతున్నాడు, అహష్వేరోషు అనే రాజు. అది నూట ఇరవై ఏడు సంస్థాల మీద అధికారి ఒక రాజు అయింది. ఆ మరి ఆ నూట ఇరవై ఏడు సంస్థలకి ప్రధానమంత్రిగా హామాన్ అనేవాడు ఉన్నాడు. మొర్దెకై అనేటువంటి వాడు గేట్ కాపలాదారుడు, అంటే అధికారులు రాజు వచ్చే ఆ ద్వారం దగ్గర ఉండేవాడు. అయితే ఈ విధంగా ఉన్నటువంటి సమయంలో హామాను ఒక రోజున మొర్దెకై ఆ మరి వెళ్ళే మార్గం గుండా ఆయన మామూలుగానే నిలబడటమో మా నా మామూలుగానే మరి నమస్కారం పెడతామో పెడుతున్నాడు. కానీ మిగిలిన వారందరూ కూడా సాగిలు పడిపోయి ఆ మరి కాళ్ళకు నమస్కారాలు పెట్టి చేస్తా ఉన్నారు. ఈ యొక్క హామాను హామాను నూట ఇరవై ఏడు సంస్థలకి ప్రధానమంత్రి. ఆ నూట ఇరవై ఏడు ఎక్కడి నుండి ప్రారంభమైంది అంటే హిందూ దేశం మొదలుకొని కూషు దేశం వరకు ఆ రోజుల్లో పరిపాలనలో ఉంది మన హిందూ దేశం కూడా. ఆ ఉన్న సమయంలో ఎంత అధికారం కలిగినటువంటి వ్యక్తికి ఏమనిపించిందంటే, వీడు నేను వస్తే గేటు దగ్గర ఉంటున్నాడు కానీ నాకు నమస్కారం పెట్టలేదని కోపం పెట్టుకున్నాడు. ఎందుకంటే ఎందుకు ఈ యొక్క మొర్దెకై నమస్కారం పెట్టలా?
యూదుడు అదే కాదు, అతని యొక్క ఆలోచన ఏంటి తెలుసా? యూదులు కానీ ధర్మశాస్త్రం కానీ ఏం చెబుతుందంటే దేవుడికి ఒక్కడికే నమస్కారం చేయాలి, ఆయనకి తప్ప ఇంకెవడికి నమస్కారం చేయడానికి వీల్లేదు. కొర్నేలి ఇంటికి పేతురు వచ్చినప్పుడు కూడా పేతురు అన్నాడు, అయ్యా నువ్వు నాకు సాగిలపడద్దు, నీ ఒకటే నేను ఒకటే. పరలోకములో యోహాను దర్శనములో అక్కడికి వెళ్ళి దేవదూత దగ్గరికి వెళ్ళి సాగిలపడితే దేవదూత అంది, నీవు నాకు సాగిలపడద్దు, ఒకే ఒక వ్యక్తికి సాగిలపడదు, దేవుడికి మాత్రమే. అలాంటి విశ్వాసం కలిగిన వాడు కాబట్టి ఈ యొక్క హామానికి నమస్కారం చేయట్లేదని హామాను కోపగించి ఈ యొక్క మొర్దెకైతో పాటు అతని వంశమందరిని కూడా చంపేయాలి ఒకే రోజు అనేటువంటి శాసనం చేశాడు. అలాంటి సమయంలో ఇక్కడ మొర్దెకై చేసిన మంచి పని ఒక మాట ఇక్కడ మనకి కనబడుతుంది. ఎస్తేరు నాలుగు ఒకటిలో జరిగినదంతయు తెలియగానే మొర్దెకై తన బట్టలు చింపుకొని గోనె బట్టలు వేసుకొని బూడిద పోసుకొని ఆ పట్టణం మధ్య బయలు వెళ్ళి మహాశోకముతో రోదన చేశాడు. అంటే ఈ సంగతి తెలిసింది, అదిగో మరి మొర్దెకైతో పాటు యూదులందరూ ఒకే విధంగా చంపబడుతున్నారని వార్త తెలిసిన వెంటనే పరుగు పరుగున ఎవరో దగ్గరికి వెళ్ళా. వెంటనే అతను ఉపవాసం ఉంటున్నాడు, బట్టలు చింపుకున్నాడు, గోనె బట్ట కట్టుకున్నాడు, ఏడ్చాడు, రోధించాడు, దేవుని దగ్గర ప్రార్థించాడు. కొన్నిసార్లు కొన్ని సంఘటనలు మనకు ఎదబడినప్పుడు ఈ దీనికోసం ఎక్కడెక్కడికో పరిగెత్తుతాం. మొర్దెకైలో ఉన్న మంచి లక్షణం ఏంటంటే కష్టం రాగానే ఆయన పాదాలు పట్టుకుంటున్నాడు, కష్టం రాగానే ఏడుస్తా ఉన్నాడు, కన్నీరు కారుస్తా ఉన్నాడు. ఈనాడు మనము కూడా కొన్ని సంఘటనలు విన్నప్పుడు ఇది ఎట్లా పరిష్కరించుకోవాలి, ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి అని ఆలోచన చేస్తాం. కానీ కష్టం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు ప్రభు పాదాల దగ్గరికి వెళ్ళయ్యా ప్రభువా, ఇది ఇట్లా జరిగింది, నా జీవితం ఏంటని ముందుగా ఆయన పాదాల దగ్గరికి వెళ్ళాడు. కాబట్టి మొర్దెకై, మొర్దెకైతో పాటు ఎస్తేరు, ఎస్తేరుతో పాటు యూదులు అందరూ మూడు దినాలు ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు రాజు చేసిన చట్టం, వాళ్ళందరం చంపేయమని చేసినటువంటి చట్టం మార్చబడింది, యూదులందరూ రక్షించబడ్డారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఉపవాస ప్రార్థనలో గొప్ప శక్తి ఉంది. చట్టం కూడా మారిపోద్ది, చట్టం కూడా మార్చేస్తాడు దేవుడు.
ఆమేన్. హల్లెలూయా.
అందుకనే ఇది అర్థం చేసుకోవాలి మనం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా మనము నేను చివరిగా ముగింపులోకి వస్తాను, ఆలోచించేద్దాం. మరి దేవుని వాక్యాన్ని మనము ఒకటో రాజులు ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఏడవ వచనం ఒకసారి మనం చదువుదాం. ఒకటో రాజులు ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం.
అహాబు ఆ మాటలు విని తన వస్త్రములు చింపుకొని గోనెపట్ట కట్టుకుని ఉపవాసముండి గోనెపట్ట మీద వ్యాకుల పడుచుండగా.
అహాబు ఆ మాటలు విని ఆ గోనె పట్ట కట్టుకొని ఆ వ్యాకుల పడుచుండగా. చాలా ఇక్కడ ఎవరు? అహాబు అనే వ్యక్తి కనబడుతుంది. ఇశ్రాయేలీలు రాజులు పరిపాలించారు. రాజులు ఎంతమంది అంటే నలభై రెండు మంది రాజులు పరిపాలించారు. ఈ నలభై రెండు మంది రాజుల్లో చెడ్డవాడు ఎవరు మీరు చెప్పగలరా? ఎవడు భయంకరమైనటువంటి మరి దేవునికి వ్యతిరేకంగా జీవించిన వ్యక్తి ఎవరు? అహాబు. దేవునికి కోపం పుట్టించాడు. భార్య మాటకి విని తన జీవ తన యొక్క అధికారాన్ని తాకట్టు పెట్టి దేవుని కోపం తెచ్చి విగ్రహారాధన చేసి దేవుని యొక్క పిల్లలను కూడా బాధ పెట్టి ఎంతో చేసినటువంటి వ్యక్తి అహాబు. అహాబు మీదకి దేవుని కోపం వచ్చింది, ఉగ్రత వచ్చింది. ఇక ఆ అహాబు దేవుని కోపానికి గురవ్వాలి, కుటుంబం అంతా కూడా దేవుని కోపానికి గురవ్వాలి, ఆ కుటుంబంలో ఉన్న వంశం కూడా సర్వనాశనం అయిపోవాలి. వెంటనే అహాబు ఏం చేశాడండి? చెడ్డవాడు వెంటనే గోనె పట్ట కట్టుకున్నాడు, వెంటనే బురదలో కూర్చున్నాడు, మరి ఆ వస్త్రాలు చించుకుంటున్నాడు, ఆ గోనె పట్ట మీద పొర్లాడి కన్నీరు కార్చి ఏడుస్తున్నాడు. ప్రభువా దేవా, నన్ను ఒకసారి జ్ఞాపకం చేసుకో. అమ్మ, ఇక్కడ ఆలోచన చేయాలి. ఒకవేళ మనం బలహీనులమే, నువ్వు ఎంత తప్పు చేసినా, ఎక్కడ లోపాలున్నా, నీ దేవుడు యథార్థ హృదయంతో పశ్చాత్తాపంతో ఉపవాసంతో నువ్వు ప్రార్థన చేసి గోజడితే దేవుని దగ్గర నుండి వెంటనే నీకు సమాధానం వస్తుంది. మన దేవుడు మాట తప్పేవాడు కాదు.
ఆమేన్. ఆమేన్.
మనమైతే మనసు మార్చుకుంటాం, ఈరోజు ఒక మనసు, రేపు ఒక మనసు, ఏదో తీర్మానాలు చేసుకుంటాం. కానీ మన దేవుడు మనసు మారనివాడు, మార్పు లేనివాడు, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు మన దేవుడు. అయితే అతను ఎప్పుడు దేవుడు మనసు మార్చుకున్నాడంటే అహాబును చూసి, కన్నీటిని చూసి, వినయం చూసి, విధేయతను చూసి, పాపాన్ని ఒప్పుకుంటాం చూసి, పశ్చాత్తాపడటం చూసి దేవుడు ఏం చేశాడంటే అహాబుని ప్రవక్త ద్వారా తెలియజేసిన మాట ఏంటంటే, ప్రస్తుతం నా ఎదుట చాలా దీనంగా ఉండి తన తప్పు తను ఒప్పుకుంటున్నాడు కాబట్టి అహాబు మీదకి వచ్చి ఈ ఉగ్రతను తప్పిస్తా, వచ్చే ఉగ్రతను అట్లా ఆపు చేస్తా అన్నాడు. వచ్చే శాపాన్ని అట్లా ఆపు చేస్తా.
ఆమేన్. ఆమేన్.
ఎందుకంటే పశ్చాత్తాపడ్డాడు, హృదయం పశ్చాత్తాపడి ప్రార్థన చేశాడు.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవుణ్ణి మనసు మార్చేది ఏంటి తెలుసా? ఉపవాస ప్రార్థన, పశ్చాత్తాపంతో కూడిన ప్రార్థన. దేవుడు మనసు మారిపోయింది, కోప్పడ్డాడు, నేను శాపిస్తానన్న దేవుడు మనసు మార్చుకుని నీ మీదకి అది రాకుండా నీ బిడ్డల యొక్క తరంలో దాన్ని ఆ యొక్క ఆ యొక్క శిక్ష మీరు నీ బిడ్డలు అనుభవిస్తారు అన్నాడు.
నినివే పట్టణ ప్రజలు కూడా మనసు మార్చుకుని పశ్చాత్తాపడినప్పుడు దేవుడు వాళ్ళ మీదకి వచ్చే కీడును తప్పించి వారిని క్షమించి వారి దేశాన్ని రక్షించాడు. మనస్సు మార్చుకుని నువ్వు ప్రార్థన చేయవు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచించేద్దామా? ఉపవాసం అంటే చాలామంది కొంత అవగాహన లేకుండా ఉన్నారు. కానీ విశ్వాసంగా నీ వాక్యం ధ్యానిస్తే నీవు ఉపవాసం ఉండకుండా ఉండలేవు. కొన్నిసార్లు దేవుడు నాతో మరి దేవుని సన్నిధిలో నేను గడిపినప్పుడు దేవుడు నేను కొన్ని నిర్ణయాలు చేసుకున్నాను. ప్రతి శుక్రవారం ఉపవాసం ఉండి ఆ సేవా కార్యక్రమాలు నేను చేసేవాడిని. మూడు దినాలు ఉపవాసం ఉన్నప్పుడు మందిరంలోనే, ఇంట్లో ఎక్కడికి వెళ్ళకోకుండా మందిరంలోనే ఉండి ఉపవాసం ఉండి ప్రార్థన చేసేవాడిని. కొన్నిసార్లు అత్యవసర పరిస్థితుల్లో ముందుగానే మందిరంలో ఉండి నేను ఉపవాసం ప్రార్థన చేసుకున్నా. సేవలో విజయాన్ని పొందడానికి, సంతోషంగా నా సేవని ముగించడానికి నేను వ్యక్తిగతంగా వాక్యం మీద నేను ఆధారపడి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఎన్నో ఆశ్చర్య కార్యాలు చేశాడు. అంటే అది వాక్యము నీవు అర్థం చేసుకుంటే నీకు తెలుస్తుంది. కాబట్టి ఆదిమ సంఘం పునాది దేని మీద కట్టిందంటే ఉపవాసం, కన్నీటి ప్రార్థన, ఉపవాస ప్రార్థన. దేవుని ఆత్మ నీవు పొందాలంటే ఉపవాస ప్రార్థన కావాలి. విరిగిపోవాలి నీవు. ఈ దేవుడు ఎవరి దగ్గరికి వస్తాడు? విరిగి నలిగిన మనస్సు కలిగి వారి యొద్దకు నేను వస్తా, దీన మనస్సు కలిగి వారి యొద్దకు వస్తా, మహోన్నతమైన స్థలంలో నేను ఉండేవాడిని. మరి మహోన్నతమైన స్థలంలో ఉండే నేను వినయమైన వారు ఎవరైతే ఉన్నారో, విరిగిపోయిన వారు ఎవరైతే ఉన్నారో, నలిగిపోయి ప్రార్థించే వారు ఎవరైతే ఉన్నారో, పశ్చాత్తాపడే వారు ఎవరైతే ఉన్నారో వారి దగ్గరకు వచ్చంట. నీ దగ్గరికి దేవుడు రావాలంటే నీవు ఉపవాసం ద్వారా విరిగిపోవాలి. విరవబడినప్పుడే నీకు ఆశీర్వాదం వస్తాయి. యాకోబు విరవబడ్డాడు. యాకోబు జీవితం ఆశీర్వాదం పొందింది, ఇశ్రాయేలుగా మారాడు, రాజులను అభిషేకించేవాడయ్యాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఉపవాస ప్రార్థన దేవుడు చేసిన మేళ్ళన్నింటిని బట్టి నేను వందనాలు చెల్లిస్తున్నాను. దైవజనం చెప్పినట్లుగా యాభై రెండు శుక్రవారాలు ఈ సంవత్సరంలో, యాభై రెండో శుక్రవారం ఇవన్నీ కూడా దేవుడు ఎన్నో మేలు చేశాడు, ప్రార్థన ఆలకించాడు. కొంతమంది ఉన్నారు, కొంతమంది లేరు. కానీ ఒకవేళ ఈరోజు దేవుడు నీతో మాట్లాడను అనుకుంటే, ఉపవాస ప్రార్థనలో నాకు విడుదల దొరుకుద్ది, నా కుటుంబంలో నా అశాంతి తొలగిపోద్ది, ఉపవాస ప్రార్థనలో నా జీవితం క్షేమకరమైన ప్రయాణం కొనసాగిస్తా, ఉపవాస ప్రార్థనలో మరి ఎంత భయంకరమైన వ్యతిరేకతలు ఉన్నా దేవుడు వాటిని తప్పించి నాకు నెమ్మదిస్తాడు. ఉపవాస ప్రార్థనలో ఒకవేళ నేను నా బిడ్డలు తెలియక చేసిన పాపాలకి శిక్ష పొందకుండా దేవుడు నా ఆ శిక్ష రాకుండా అడ్డగిస్తాడనే విశ్వాసంతో నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి నీ జీవితం ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఇరవై నాలుగో సంవత్సరం మీకు ఆశీర్వాదకరంగా ఉండాలంటే ఒక నిర్ణయం చేసుకో.
హల్లెలూయా.
దైవజనులు ఎన్నోసార్లు వాక్యం చెప్పారు, గొప్ప గొప్ప భక్తులు వచ్చి ఇక్కడ వాక్యం చెప్పారు. కానీ ఎందుకు విశ్వాసం కలిగిన వారు ఎదగలేకపోతున్నారు? ఎందుకు ప్రార్థన చేయలేకపోతున్నారు? ఈనాడు మన ప్రార్థన ఎట్లా ఉంది? అన్ని జనాంగంలో ఎంత విశ్వాసం మనం కలిగి ఉన్నాం? మరి రక్షించబడ్డావు, ఇతరుల దగ్గరికి వెళ్ళి నువ్వు ఎవరినైనా దేవుని దగ్గర తీసుకురాగలవా? నేను చివరికి ఒక మాట చెబుతున్నాను. ఒకరోజు ఒరిస్సా రాష్ట్రంలో ఒక పని చేసుకునే ఆమె ఒక పట్టణానికి వెళ్ళింది. అక్కడికి వెళ్ళి ఆమె ఏం చేస్తుందంటే పని చేస్తూ ఉంది. ఆ కుటుంబం క్రైస్తవ కుటుంబం. ఆ క్రైస్తవ కుటుంబం అనేవాడట, అమ్మా నువ్వు కూడా రా ప్రార్థన కుటుంబారాధనలో కూర్చో అనేవాడు. ఈమె భయపడుతూ భయపడుతూ వెనక్కి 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 వెళ్ళేది. అట్లా కొన్ని దినాలు అయిపోయింది. కొన్ని దినాలు అయిపోయిన తర్వాత మరి ఈమె ఏం చేస్తుందంటే వాళ్ళ ప్రార్థన చూస్తుంది, వాళ్ళ యొక్క పరిస్థితులు గమనిస్తుంది కాబట్టి ఆ మరి క్రమక్రమంగా దగ్గరకు వెళ్ళిందట. వెళ్ళినప్పుడు ఈమెకు ఒక ఆలోచన కలిగింది. ఆ మరి దగ్గరకు వెళ్ళినప్పుడు ఆ కుటుంబం వాళ్ళు అన్నారంట, ఇదిగోమ్మా మరి నీవు బైబిల్ చదివితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడంటే, మరి అయ్యా నాకు ఒక బైబిల్ కావాలని అడిగారు. ఇంటి యజమాని అన్నాడంట, అమ్మ ఉచితంగా ఏమో దీన్ని డబ్బులకి ఇస్తాం, నువ్వు ఎట్లాగో డబ్బులు సంపాదించుకుంటున్నావుగా, సొంత ఖర్చుతో నువ్వు బైబిల్ కొనుక్కోవాలి అన్నాడు. అయితే ఈ బైబిల్ ఖరీదు ఎంత అయ్యా అంటే వంద రూపాయలు. ఆమె ఏం చేసింది, కష్టపడి సంపాదించుకున్న దానిలో వంద రూపాయలు ఇచ్చి ఆ బైబిల్ని మరి కొనుక్కుంది. చదవటం ప్రారంభించింది, దేవుని వాక్యంలోకి వెళ్ళింది, విశ్వాసంలో ఎదిగింది. ఆమె అనుకుందంట, ఈ బైబిల్ ఎంత శక్తి ఉంది కాబట్టి మా స్వగ్రామంకి వెళ్ళి, ఒరిస్సా రాష్ట్రంలో ఉన్న ఒక పల్లెటూరికి వెళ్ళి నేను కూడా అనేక మందికి నా స్వగ్రామంలో ఈ బైబిల్